హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే కర్రీ ఈరోజు మనము బీరకాయ కర్రీ చేసుకుందాము. బీరకాయ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. బీరకాయలు, టమోటో, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. బాగా ఆయిల్ హీట్ ఎక్కినప్పుడు వేస్తేనే ఆవాలు చిటపటలాడతాయి. చూడండి, బాగా హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు నేను వేసాను, చిటపటలాడుతున్నాయి. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ బీరకాయ కర్రీ సింపుల్గా చేసుకునే వారికి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా గాను ఉంటుంది. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అవుతున్నాయి కదా, మనం ఒక 2 నిమిషాలు ఇంకా బాగా ఫ్రై కానిద్దాము. బీరకాయకైతే మనం తొక్క తీసేసుకొని కట్ చేసేసుకుందాము. అందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. అందులోనే చిటికెడు పసుపు. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, బాగా కలిపేసుకున్నాం కదా. ఇలా సాల్ట్ పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ కానీ బాగా తొందరగా ఫ్రై అవుతుంది. అండి నేనైతే బీరకాయ అయితే తొక్క తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఈ బీరకాయ ఫ్రైకి లేతగా ఉండే బీరకాయ అయితే చాలా బాగుంటుంది. బీరకాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. ఉప్పు పసుపు కానీ వేసాం కదా, అదంతా ఈ బీరకాయ ముక్కలకు పట్టేలాగా. చూడండి, ఇలా చిన్నగా బీరకాయలు మనం చూడడానికి బీరకాయ ఉప్పులు చాలా అనిపిస్తాయి, ఉడికేటప్పటికి కొద్దిగా అనేది తగ్గిపోతుంది.
చూడండి, చెప్పా కదా నేను, కొద్దిగా ఫ్రై అయితేనే కొద్దిగా తగ్గిపోయింది, అంత ఫుల్ లేకుండా. ఇప్పుడు నేనైతే 2 టమాటాలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేసేసుకుందాము. ఎక్కువ టమాటాలు వేయడం వల్ల స్వీట్ అనేది వస్తుంది బీరకాయ. ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. అందులోనే తగినంత కారం, అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు. నేనైతే ఇందులో గరం మసాలా అనేది ఏది కానీ వాడలేదు, సింపుల్గా చేసుకునే కర్రీ అనేసి. ఇలా సింపుల్గా చేసుకుంటేనే కొన్ని కర్రీలు చాలా బాగుంటాయి, అందులో బీరకాయ కర్రీ కానీ. చూడండి, కలిపేసుకుందాం కదా, ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం మూత పెట్టుకొని. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, బాగా మెత్తగా టమాటా ముక్కలు బీరకాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి. మంచి కలరు, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఈజీగా మనకు 5 నిమిషాల్లో అయిపోయే కర్రీ అయితే తొందరగా చాలా బాగుంటుంది. అందులో మనం కొద్దిగా అంత కొత్తిమీర వేసుకుందాము, స్టవ్ ఆపేసుకుందాము.
ఎంతో టేస్ట్గా సింపుల్గా చేసుకునే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దోశలేకైనా రైస్లేకైనా చపాతీలకి చాలా బాగుంటుంది. అలాగే ఈ బీరకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.